పిల్లలకి పిల్లల చేతి నుంచి మొబైల్ ఫోన్ లాక్కుంటున్నారు అధ్యక్ష మంచిదే మరి వాళ్ళకి ఖాళీ చేతులు ఇస్తారా ప్రత్యామ్నాయం అధ్యక్ష ఏది సోషల్ మీడియా బంద్ అంటున్నారు అది మంచిదే కానీ వారి పార్టీ ప్రచారం కోసం వాడుకునే సోషల్ మీడియా ఆర్మీలో ఎంతమంది మంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యుల లాజిక్ చాలా విచిత్రంగా ఉంది అధ్యక్ష దొంగలు తాళాలు పగలగొట్టారు కాబట్టి అసలు ఇంటికి తలుపులే పెట్టద్దు అన్నట్టుంది వారి వాదన పిల్లలు స్మార్ట్ అని మాకు తెలుసు అధ్యక్ష అందుకే మేము కంపెనీని మీద బాధ్యత పెడుతున్నాం అధ్యక్ష పెడితే తెలుసు అందుకే మేము కంపెనీలు జవాబుదారు అవుతున్నాయి ఇక మా పార్టీ సోషల్ మీడియా గురించి మాట్లాడారు కనీసం మాకు పిల్లల మీద భవిష్యత్తు మీద శ్రద్ధ ఉంది కాబట్టి ఈ బిల్లు తెచ్చాము అధ్యక్ష మీరు అధికారంలో ఉన్నప్పుడు పిల్లల చేతికి ట్యాబ్లెట్ ఇచ్చారు అందులో ఏమేమి వచ్చాయో సభకు గుర్తు చేయమంటారా అధ్యక్ష ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది సభా గౌరవాన్ని కాపాడండి గౌరవ మంత్రి గారిని తమ సమాధానాన్ని పూర్తి చేయనివ్వండి అధ్యక్ష ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది అధ్యక్ష ఇది ఒక విప్లవాత్మకమైన బిల్ అధ్యక్ష దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుకుంటున్నా అధ్యక్ష ధన్యవాదాలు సరే సరే ఆ పాత టాబుల్ గొడవ ఇప్పుడు ఎందుకులేండి బిల్ ఉద్దేశం మంచిది చిన్న చిన్న సవరణలు ఉంటే రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బెల్ రెండు వేల ఇరవై ఐదును ఆమోదించాలనే ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి ప్రతిపాదన తీసుకోబడింది ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ రెండు నుండి పదకొండు క్లాజులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి పదకొండు క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అవును అవునన్నవారు అధికం రెండు నుండి పదకొండు క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్లో లో భాగమయ్యాయి పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ను ఆమోదించేందుకు అనుమతి కోరుతున్నాను ఇప్పుడు విషయం బిల్ను ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ సభ ఆమోదం పొందినది తదుపరి బిల్ గౌరవీయులైన అధ్యక్షుల గారికి నా నమస్కారం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిల్లు అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ను ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్న వారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ సభలం ప్రవేశపెట్టబడింది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను పరిగణలోకి తీసుకోమని గౌరవంగా కోరుతున్నా మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో బిల్ పై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు గౌరవనీయులైన వారికి నమస్కారం అధ్యక్ష ఈ చట్టం ఒక విప్లవం ఇన్నాళ్ళు మనం పర్యావరణం గురించి పాఠ్య పుస్తకాల్లో చదువుతూనే ఉన్నాం కానీ ఈ బిల్లు ద్వారా దాన్ని జీవన విధానంగా మారుస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా అనే కాన్సెప్ట్ అద్భుతంగా ఉంది అధ్యక్ష అధ్యక్ష మన రాష్ట్రంలో ఏ డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష అంటే ఏడాదికి డెబ్బై లక్షల మొక్కలు అన్నమాట ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రాష్ట్రాన్ని పచ్చగా మార్చే హైత సైన్యాన్ని తయారు చేస్తున్న మంత్రి గారిని అభినందిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన అధ్యక్షుల వారికి నా నమస్కారముడు అధ్యక్ష ప్లాస్టిక్ మన అని మన అందరికీ తెలుసు కానీ దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియదు ఈ బిల్లులో ప్లాస్టిక్ పెట్రోల్ టీమ్ పెట్టడం చాలా మంచి ఆలోచన పిల్లలే పోలీసులు అయితే పెద్దలు తప్పు చేయడానికి భయపడతారు స్కూల్ దశ నుండే వేస్ట్ ఆడిట్ చేయడం నేర్పిస్తే రేపు వాళ్ళు కలెక్టర్లు అయ్యాక చెత్త సమస్య ఉండదు అధ్యక్ష ఇది భవిష్యత్తును నిర్మించే చట్టం అధ్యక్ష ఆపోజిషన్ లీడర్ గారిని కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ మీ స్థానాల్లో కూర్చోవాలి సరే అధ్యక్ష పిల్లల్ని సెటిల్ అలా మీద అధ్యక్ష లేక వాళ్ళ స్కూల్ బ్యాగులోనే మట్టి కోసం ఇచ్చారా అధ్యక్ష बोले दो ఈ బిల్ చూస్తుండే మనం పిల్లల్ని సైంటిస్ట్ గా మారుస్తున్నామా లేక మున్సిపాలిటీ గుమస్తాలు గా మారుస్తున్నామా అనే అనుమానం వస్తుంది అధ్యక్ష దయచేసి అందరూ డెకారం ని మెయింటైన్ చేస్తూ సభా గౌరవాన్ని కాపాడండి దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి సెక్షన్ ముప్పై తొమ్మిది ప్రకారం పిల్లలు లీక్ మరియు పవర్ లాక్ బుక్ మెయింటైన్ చేయాలట సెక్షన్ ఇరవై తొమ్మిది ప్రకారం ప్రీ రాయాలట వారానికి ఒకసారి క్లీన్లీనెస్ కెప్టెన్ గా మారాలట ఇవన్నీ చేశాక వాడు చదువుకునేది ఎప్పుడు అధ్యక్ష అవి బాధ్యత హోంవర్క్ రాసే టైంలో చెత్త లెక్కలు రాసుకోవాలి అధ్యక్ష ఇప్పటికే పుస్తకాల బరువుతో పిల్లల నడుములు విరిగిపోతుంటే ఇప్పుడు ఈ పర్యావరణ రికార్డు బరువు కూడా వాళ్ళ పెడతారా అధ్యక్ష మున్సిపాలిటీ ఆఫీస్ కాదు అధ్యక్ష మంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు నీళ్లు ఆదా చేయడం అనుకుంటే ఈ సభలో మనం వేస్ట్ చేస్తున్న సమయానికి ఎవరు లెక్క రాస్తారు సరే చర్చ ముగిసింది ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు నుంచడానికి ప్రతిప అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపల స్పష్టంగా కనిపిస్తుంది మొదటి పాయింట్ స్థలం గురించి చెట్లు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఓడిగించడం కాదు అధ్యక్ష స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు పట్టికల గార్డెన్స్ పెంచవచ్చు అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం ఉద్దేశం నేలగదడం కాదు పిల్లల్లో ప్రేమ నాటడం రెండవ ప్రశ్న గుమస్తా అని అన్నారు అధ్యక్ష అధ్యక్ష కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష బాధ్యత గల పౌరుడు పని అది మేము నేర్పిస్తున్న క్లర్క్ పని కాదు వాల్యూస్ చిన్నప్పుడే కరెంట్ విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్ద అయ్యాక దేశ సంపద మిగులుస్తాడు దాన్ని బరువు అనుకుంటున్నారు మేము పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్టాలి అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడం వచ్చే ఆనందం గొప్పది దయచేసి పిల్లల్ని కేవలం మార్పుల యంత్రాలుగా చూడకండి మనుషులుగా ఎదగినవ్వండి ధన్యవాదాలు అధ్యక్ష ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి ఈ సభా సాంప్రదాయాలకు ఒక విలువని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ తీసుకోబడింది ఇప్పుడు క్లాసులపై ఓటింగ్ రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు మొదటి క్లాసు లాంగ్ టైటిల్ బిల్ లో భాగమయ్యాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ందుకు గణీయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష కూర్చోండి ఈ సభా గౌరవాన్ని సాంప్రదాయాలను కాపాడండి సభా సభ్యులుగా మీరు సైలెంట్ సైలెంట్ సభా సభ్యుల కోరుతున్నాను సైలెంట్ మంచిది కాదండి దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి దయచేసి సభా గౌరవాలను సభా మర్యాదను కాపాడండి అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి అధ్యక్ష విషయం బిల్లును ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అవును వారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ ధన్యవాదాలు ఈ రోజు సభ అత్యంత ఫలప్రదంగా అర్థవంతంగా జరిగింది చర్చలు చమత్కారాలు మరియు కీలకమైన నిర్ణయాలతో ఈ సెషన్ ముగిసింది ముఖ్యంగా ఈ రోజు మనం బాధితాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రెండు చారిత్రాత్మక బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదించాం మొదటిది పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కాపాడే ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్ రెండు వేల ఇరవై ఐదు తదుపరిది మన రాష్ట్రాన్ని పచ్చగా మార్చే ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అలాగే జీరో అవర్ లో తుఫాన్ సమయంలో మత్స్యకారుల ఆకలిని తీర్చడానికి ఆ నిషేధిత రోజులను ఉపాధి హామీ పథకం కిందకి తెస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయం ప్రతిపక్షం లేవనెత్తిన సమస్యలు ప్రభుత్వం నిర్మాత్మకమైన పరిష్కారాలు చూపింది ఇదే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి నిదర్శనం చివరిగా ఒక్క మాట చట్టాలు చేయడం ముఖ్యం కాదు వాటిని పాటించడం ముఖ్యం ఇందాక మనం ఆమోదించిన పర్యావరణ చట్టం స్ఫూర్తితో మార్పు మన నుండే మొదలవ్వాలి కాబట్టి రేపటి నుండి మన అసెంబ్లీ క్యాంటీన్ మరియు ప్రాంగణంలో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ నిషేధి నిషేధించబడ్డాయి సభ్యులందరూ స్టీల్ గ్లాసులు లేదా రీయూజబుల్ బాటిల్స్ మాత్రమే వాడాలని కోరుకుంటున్నాను ఇకపై తదుపరి సమావేశం ప్రకటించే వరకు సభ వాయిదా వేయబడింది హౌస్ అర్జెంట్ నోటీస్ మనం మన జాతీయ గీతాలాపనతో ఇక ఈ సభను ముగిద్దాం అందరూ లేచి నుంచేసి అందరూ జాతీయ గీతాలాపం కోసం లేచి నిలబడండి తర్వాత ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు